Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బహుదా ప్రాజెక్టు అభివృద్ధికి 35 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. నిమ్మనపల్లె బహుదా ప్రాజెక్టు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే. బిసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పూర్తి స్థాయిలో ప్రభుత్వపరం చేసుకుని యూనివర్సిటీ చేయాలి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ డిమాండ్. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ madanapalle ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఉద్యమం చేపడతామని హెచ్చరిక. బహుదా ప్రాజెక్టు అభివృద్ధికి 35 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle నియోజకవర్గం నిమ్మనపల్లె బహుదా ప్రాజెక్టు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని తెలిపారు. గత వైసీపీ పాలనలో నీటి సంఘం ఎన్నికలు జరపలేదని, స్థానిక ఎన్నికలు ప్రజాస్వామ్యం తలదించుకునేలా జరిగిన విషయం తెలిసిందే అన్నారు. గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. ఆ కీచక పర్వం ముగిసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో madanapalle నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రాజెక్ట్ రోడ్ ఉంది.
ఈరోజు బహుదా సివిల్ వర్క్ మరియు కాలువ వర్క్ దాదాపు 34 లక్షల రూపాయలతో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా అభివృద్ధికి పూర్తి పేరు తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి సకాలంలో జరగల్లా, అన్నీ యథావిధిగా జరగాలంటే తెలుగుదేశం పార్టీ పాలనలో రావాల. మొన్న 5 సంవత్సరాలు జరిగిన పరిపాలనలో నీటి సంఘాల ఎలక్షన్ లేవు. ఏ ఒక్క ఎలక్షన్లు కూడా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఒక ఏ విధంగా చేసినారంటే ఒక అరాచకమైన పరిపాలనతో ఎలక్షన్ జరిగిన దాఖలాలు. కాకపోతే ఈరోజు ప్రజాస్వామ్యంగా అందరికీ కలుపుకొని ఈరోజు ముందు నడుస్తున్నాం. ఈరోజు వెంగంవారిపల్లి సర్పంచ్ పార్టీలో చేరడం దానికి దర్శనం.
ఆమెకు పూర్తిగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. ఈ రోజు నుంచి ఆమె కుటుంబ సభ్యురాలు సర్పంచ్ గారు తప్పకుండా ఆ పంచాయతీ అభివృద్ధికి మా నాయకులు ఉన్నారు. ఎక్స్ఎంపీపీ మల్లన్న ఉన్నాడు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ అడుగుజాడలో పెట్టుకొని వీళ్ళు ముందర పెట్టుకొని ఇంకా వీళ్ళకు బాధ్యతగా అన్ని విధాలుగా మండల అభివృద్ధికి, పంచాయతీ అభివృద్ధికి అందరూ కలిసి పనిచేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
madanapalle బేటీ కళాశాలలో అన్ని కోర్సులు ఏర్పాటు చేస్తూ యూనివర్సిటీ పనులు ప్రారంభించాలని బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ డిమాండ్ చేశారు. నేడు madanapalle బీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు సహదేవ రమణ, శ్రీనాథ్, గంగాధర్, లక్ష్మీపతి, సంధ్య, శివ, ప్రశాంత్, మహేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ ఒకప్పుడు ఎంతో వైభవంగా గొప్ప వ్యక్తులకు విద్యను అందించిన బీటీ కళాశాల మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి, గవర్నర్ పెండకంటి వెంకట సుబ్బయ్య లాంటి వ్యక్తులు చదివిన బీటీ కళాశాల రవీంద్రనాథ్ ఠాగూర్ సందర్శించి జాతీయ గీతం తర్జమాకు వేదిక అయిన బీటీ కళాశాల నేడు శిథిలావస్థకు చేరుకుని కోర్సులు లేక బీటీ కళాశాలలో అడ్మిషన్లు జరగక కళాశాల మూతపడే పరిస్థితికి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో బహుజన సమాజ్ పార్టీతో పాటు కమ్యూనిస్టు పార్టీలు, అనేక విద్యార్థి సంఘాలు చాలా రోజులు ఉద్యమాలు చేసి అప్పట్లో కొంతమంది నుండి కళాశాలకు ఉన్నటువంటి వందల కోట్ల రూపాయల ఆస్తులను కాపాడి వాటిని ప్రభుత్వ పరం చేయాలని ఒక డిమాండ్ చేయడంతో చాలా నెలల అనంతరం గత ప్రభుత్వం బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తూ ఒక జీవోని పాస్ చేయడం జరిగిందన్నారు. ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో madanapalle కి ఇచ్చేసిన సందర్భంగా ప్రధానంగా 4 హామీలను madanapalle కి ఇవ్వడం జరిగింది. madanapalle ని జిల్లా చేస్తామని, బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తానని, madanapalle లో టమాటా ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని, హంద్రీనీవా కాలువను పూర్తి చేసి రైతులకు madanapalle పట్టణ ప్రజలకు నీటి కొరతను తీరుస్తామని చెప్పడం జరిగిందన్నారు. ఈ 4 హామీలలో ఒకటి కూడా నెరవేర్చకపోగా madanapalle కి మంజూరైన ప్రభుత్వ మెడికల్ కళాశాలను సీఎం చంద్రబాబు నాయుడు తన సొంత సామాజిక వర్గానికి కట్టబెట్టి madanapalle ప్రజలకు అందాల్సిన నాణ్యమైన ఉచిత వైద్యాన్ని కూడా దూరం చేస్తున్నారని, పేద బడుగు బలహీన వర్గాల నుండి డాక్టర్లు కాకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం బీటీ కళాశాలను ప్రభుత్వ జీవో ప్రకారం యూనివర్సిటీ స్థాయిని కల్పిస్తూ కొత్త కోర్సులు ఏర్పాటు చేయాలని, అడ్మిషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని, దానికి టీడీపీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేశారు.
ఎంతోమంది ప్రముఖులు గతంలో చదివినటువంటి బీటీ కళాశాల ఈరోజు శిథిలావస్థకు మూసివేసే దిశగా బీటీ కళాశాల ప్రయాణం చేస్తూ ఉంది. గత ప్రభుత్వంలో కొంతమంది కబ్జా కోరల నుండి బహుజన్ సమాజ్ పార్టీతో పాటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అనేక విద్యార్థి సంఘాలన్నీ కూడా పోరాటం చేసి ఈ కబ్జా కోరల నుండి బీటీ కళాశాలను కాపాడి బీటీ కళాశాలను కళాశాలగానే కాకుండా యూనివర్సిటీగా చేయాలని చెప్పి అనేక రోజులు, అనేక సార్లు, అనేక విధాలుగా డిమాండ్లు, నిరసనలు చేసిన ఫలితంగా బీటీ కళాశాల యూనివర్సిటీగా గత ప్రభుత్వం జీవో మంజూరు చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి 6 నెలలు గడిచినప్పటికీ కూడా నేటికి బీటీ కళాశాలకు సంబంధించిన యూనివర్సిటీ పనులు ఎక్కడ కూడా ప్రారంభించిన దాఖలాలు లేవు, ఎక్కడ కూడా కోర్సులు పెట్టినటువంటి దాఖలాలు లేవు, పనులు ప్రారంభించిన దాఖలాలు ఎక్కడ కూడా మనకు కనపడడం లేదు. ఈ బీటీ కళాశాలను నేటి ప్రభుత్వం ఈరోజు యూనివర్సిటీ చేయకుండా కేవలం వాళ్ళు దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నారు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఒక ఏదైతే madanapalle మెడికల్ కళాశాలను ఏ విధంగా అయితే మంజూరైనటువంటి మెడికల్ కళాశాలను ఈరోజు మళ్ళీ ప్రైవేట్ పరం చేసేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళ కబంధ హస్తాల్లో ఏ విధంగా అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీని చేసేశారో అదేవిధంగా బీటీ కళాశాలను కూడా చేసే కుట్ర జరుగుతూ ఉంది అని చెప్పి ఈరోజు madanapalle ప్రజలందరిలో కూడా వాళ్ళ మనసుల్లో కూడా ఉంది. లోకేష్ గారు ఈనాటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా madanapalle కి వచ్చిన తర్వాత ఆయన ప్రధానంగా మనకు మూడు హామీలు ఇవ్వడం జరిగింది madanapalle కి. మొట్టమొదటిది, ఆయన madanapalle జిల్లా చేస్తామని చెప్పి ఆయన ప్రమాణం చేసి ఆయన చెప్పడం జరిగింది. ఇంతవరకు madanapalle జిల్లా ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా బీటీ కళాశాల యూనివర్సిటీ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. బీటీ కళాశాల యూనివర్సిటీ ఊసే లేదు. అదేవిధంగా టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ పెడతామని చెప్పి ఆయన ప్రామిస్ చేయడం జరిగింది, ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ ఎక్కడ కూడా ఏర్పాటు చేయని దాఖలాలు లేవు. ఇవి పోగా ఈ ప్రధానమైన మూడు అదేవిధంగా మన హంద్రీనీవా కాలువని దాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పోగా madanapalle కి మంజూరైనటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేసే స్థితికి ఈరోజు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ పన్నాగాలు పండుతూ ఉందంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ 3 హామీలు నెరవేర్చలేదు. అదేవిధంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ పరం చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు బీటీ కళాశాల అంటే 100 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నటువంటి కళాశాల. ఈరోజు ఆ కళాశాలని గవర్నమెంట్ పరం చేసుకుని ఆ రిజిస్ట్రేషన్ భాగమేదో పూర్తి చేసి యూనివర్సిటీ ఈరోజు ఇప్పుడు యూనివర్సిటీ జీవో ఇక్కడ చూడండి, ఈరోజు madanapalle బీటీ కళాశాలను యూనివర్సిటీగా జీవో పాస్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా. బీటీ కళాశాలని madanapalle కి ఈరోజు ఒక విద్యా పరంగా అవకాశాలు తక్కువ, వైద్యపరంగా అవకాశాలు తక్కువ, విద్య లేదు, వైద్యం లేదు, టూరిజం లేదు, డెవలప్మెంట్ లేదు, పరిశ్రమలు లేవు. ఎక్కడ కూడా madanapalle ప్రజలంతా కూడా బెంగళూరుకో పక్కన ప్రాంతాలకో పోయి బతికే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నా, బీటీ కళాశాల యూనివర్సిటీగా తయారవ్వాలి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి వెంగంవారిపల్లికి చెందిన సర్పంచ్ శ్రీవాణి టీడీపీలో చేరడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle నియోజకవర్గం నిమ్మనపల్లె మండలంలో ఎమ్మెల్యే విస్తృతంగా పర్యటించారు. నిమ్మనపల్లె మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. వెంగంవారిపల్లెకు చెందిన సర్పంచ్ శ్రీవాణి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసి ఆకర్షితులై టీడీపీలో సర్పంచ్ చేరడం జరిగిందన్నారు. తాను ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై.
మొన్న 5 సంవత్సరాలు జరిగిన పరిపాలనలో నీటి సంఘాల ఎలక్షన్ లేవు. ఏ ఒక్క ఎలక్షన్లు కూడా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఒక ఏ విధంగా చేసినారంటే ఒక అరాచకమైన పరిపాలనతో ఎలక్షన్ జరిగిన దాఖలాలు. కాకపోతే ఈరోజు ప్రజాస్వామ్యంగా అందరికీ కలుపుకొని ఈరోజు ముందు నడుస్తున్నాం. దానికి నిదర్శనం ఈరోజు వెంగంవారిపల్లి సర్పంచ్ పార్టీలో చేరడం దానికి నిదర్శనం. ఆమెకు పూర్తిగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. ఈ రోజు నుంచి ఆమె కుటుంబ సభ్యురాలు సర్పంచ్ గారు తప్పకుండా ఆ పంచాయతీ అభివృద్ధికి మా నాయకులు ఉన్నారు. ఎక్స్ఎంపీపీ మల్లన్న ఉన్నాడు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ అడుగుజాడలో పెట్టుకొని వీళ్ళు ముందర పెట్టుకొని ఇంకా వీళ్ళకు బాధ్యతగా అన్ని విధాలుగా మండల అభివృద్ధికి పంచాయతీ అభివృద్ధికి అందరూ కలిసి పనిచేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
Madanapalle జేసీఎం చర్చ్ నందు బుధవారం ఉదయం 8:30 నుండి క్రిస్మస్ వేడుకలు ప్రారంభం అవుతాయని చర్చ్ పాస్టర్ సునీల్ వరాకుమార్ తెలిపారు. క్రిస్మస్ సందర్భంగా జేసీఎం చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించారు. మంగళవారం రాత్రి నుండే చర్చి నందు సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఉదయం 8:30 నుండి ప్రార్థనలు జరుగుతాయని భక్తులు పాల్గొనాలని పాస్టర్ కోరారు.
రాత్రి నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. యొక్క నా రక్తం, ఇది మీరు త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆమేన్. ప్రభువా, మీ మరణం క్రీస్తునకు మహిమ కలుగును గాక. కనికరం కలిగిన మా తండ్రి, మేము విడిచిపెట్టే క్రీస్తు శరీరంలో అతిథి తిని దాని క్రింద పడి ఉన్న ముక్కలు ఏర్పడినంత యోగ్యుల.
సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
యౌవనమును దీవించి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య.
MCTV ప్రేక్షకులకు అందరికీ CSI JCM church Madanapalle శుభములను తెలియచేస్తూ ఉన్నాము. 2024వ సంవత్సరం క్రిస్మస్ కార్యక్రమాలు సంఘంలో, ఆలయంలో ప్రారంభం చేయబడ్డాయి. 25వ తేదీ ఉదయం 8:30 గంటలకు క్రిస్మస్ క్రీస్తు జన్మదిన ఆరాధన, ప్రత్యేక ఆరాధన జరుగుతుంది. ఆరాధన అంతటికీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుడు నరుడుగా మారి మనలందరినీ కూడా నిత్య జీవమునకు తీసుకొని వెళ్ళడం కొరకు ఈ లోకానికి వచ్చిన ఆ జన్మదినాన్నే క్రిస్మస్ పండుగగా ఆచరిస్తూ ఉన్నాము. మీరందరూ కూడా చేరి దేవుని దీవెనలు పొందాలని ఆహ్వానిస్తూ ఉన్నాము. Thank you.
విజయవాడలో జరిగే హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని బీజేపీ నాయకులు నారదారెడ్డి, బండి ఆనంద్ విజ్ఞప్తి చేశారు. madanapalle పట్టణం బర్మా వీధిలో జరిగిన అయ్యప్ప స్వామి అంబులం పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులు సంఘటితమై ఆలయాలను పరిరక్షించుకోవాల్సిన సమయం ఉందన్నారు. జరిగిన 5వ తేదీ విజయవాడలో జరిగే హైందవ శంఖారావం మహాసభను జయప్రదం చేయాలని కోరారు.
మొట్టమొదట మన తల్లి భూమికి మనందరం కూడా జయము కలగాలి అనేసి చెప్పాలి. జయము కలగాలంటే ఏం చెప్పాలి? భారత్ మాతాకి. ఇంకెక్కడ భజన జరిగినప్పుడు మన స్వాములు, గురుస్వాములు మనందరం కూడా మన తల్లికి వందనం చెప్తూ మన పాటను ప్రారంభిద్దాం, పూజను ప్రారంభిద్దాం. అట్లాగే మన ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడు, సీతామాత, మనందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆ శ్రీరాముడు బానిసత్వంలో ఉన్నప్పటికీ మన యొక్క తాతలు, తండ్రులు, ముత్తాతలు మన ధర్మం కోసం మన ఆచార వ్యవహారాలు, సంస్కృతిని కాపాడుతూ వచ్చారు. కానీ మనకు స్వాతంత్రం వచ్చి
ఆనందమే అయ్యప్ప స్వామికి ఆనందమే.
ఫస్ట్ టైం అయింది. మైక్ పెట్టకూడదు.
స్వామి ఓం హరిహర ఆనంద చిత్తనయ్యనయ్యప్ప.
స్వామి నామంటాము అయ్యప్ప, నీ నామమెంత మధురమయ్య అయ్యప్ప.
ఇరుముడిని తలన పెట్టే పేట తల్లి స్వామి శరణమంటాము అయ్యప్ప, నీ నామమెంత మధురమయ్యా అయ్యప్ప.
స్వామి ఇరుముడిని తలన పెట్టి ఎరుమేలి పేట స్వామి శరణమంటాము అయ్యప్ప, నీ నామమెంత మధురమయ అయ్యప్ప.
స్వామి హరిహర సుతనే.
మనము పోగొట్టుకున్నది రాగట్టుకోవడానికి ఈ యొక్క పాంప్లెట్లో విశేషమంతా ఉంది. మనకు జరగబోయేటువంటి ప్రోగ్రాము విజయవాడలో 5వ తారీఖు జరగబోయే, జనవరి 5వ తారీఖు జరగబోయే ప్రోగ్రాము నాకెందుకు అనుకుంటే మన వెనకాల ఏమీ మిగలదు. వివేకానంద మహర్షి ఏం చెప్పాడంటే, ఈ సమాజంలో ఉండేటువంటి హైందవ సంస్కృతిని మనము ఏనాడైతే వదులుకుంటామో అంచెలంచెలుగా, ఆనాడు హిందూ జాతి అనేది ఉండదు, ఉండదు, ఉండబోదు. ఆది శంకరాచార్యులు చెప్పారు, వివేకానంద మహర్షి చెప్పారు, హైందవ శంఖారావు పార్టీలకు అతీతంగా మన భరత జాతి, హైందవ సంస్కృతి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోలేకపోతే ఆది శంకరాచార్యులు చెప్పినట్లు ఏనాడైతే మన హైందవ సంస్కృతిని మనము చేజార్చుకుంటామో మన హిందువులు ఈ పూజలు పురస్కారాలు చేసుకోలేము. ఇలాంటివి అన్నీ జరుపుకోవాలి, మనం ఎంతో ముందుకు వెళ్ళాలి. మన మీరు కూడా నా వయసు 68, 11.5 గంట ఈ యొక్క అయ్యప్ప స్వాముల ద్వారా నేను నడచగలిగినాను. ఆ భగవంతుడి యొక్క దయ, భక్తుల యొక్క ఆశీర్వాదం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇది ఈ డబ్బు రూపంగా ఇవ్వాలని కాదు, మన డబ్బులు మన చేతిలోనే, మన హైందవ సంస్కృతి దేవాలయాల డబ్బులు మనకే ఉండాలనేటువంటి ఉదాహరణతో ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు ఇస్తారు.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. బహుదా ప్రాజెక్టు అభివృద్ధికి 35 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. నిమ్మనపల్లె బహుదా ప్రాజెక్టు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే. బిసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పూర్తి స్థాయిలో ప్రభుత్వపరం చేసుకుని యూనివర్సిటీ చేయాలి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ డిమాండ్. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ madanapalle ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఉద్యమం చేపడతామని హెచ్చరిక. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.